Hi friends, welcome to my channel. Andhra Bank నుంచి మనకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అంటే ఇంతకుముందు ఆంధ్ర బ్యాంక్ ఇప్పుడు యూనియన్ బ్యాంక్గా పిలువబడుతుంది కదా. సో యూనియన్ బ్యాంక్ నుంచి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు అండి. చేరగానే మనకి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ శాలరీ ఉంటుంది. అండ్ మనకి సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం చేసుకునే అవకాశం కూడా ఉంది. నంబర్ ఆఫ్ పోస్టులు కూడా మీకు ఆరు వందల పైగా ఉన్నాయి. సో మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి friends. Union Bank of India dot co dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనకి కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ రిక్రూట్మెంట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ click here to view current recruitments అని ఉంది, అక్కడ క్లిక్ చేయండి. చేస్తే ఇలా ఓపెన్ అవుతాయండి. రిక్రూట్మెంట్ ఏమందో ఏమై ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా నోటిఫికేషన్స్ ఇక్కడ వస్తాయి. యూనియన్ బ్యాంక్ రిక్రూట్మెంట్ ప్రాజెక్ట్స్ అన్నారు కదా, twenty four twenty five specialist officers, ఇది మనకు కావాల్సిన notification. So click here for notification. ఒకవేళ మీరు అప్లై చేయాలి అనుకుంటే ఇక్కడ క్లిక్ here to apply, ఆ దానిలోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. మనకి ఇప్పుడు నోటిఫికేషన్ కావాలి కాబట్టి ఇది ఓపెన్ చేద్దాము. సో నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ మొత్తం కూడా క్లియర్గా చూద్దాము. ఇదేంటంటే Union Bank recruitment projects project. ఇదేంటి స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకి ఇప్పుడు మనకి రిలీజ్ చేస్తున్నారు నోటిఫికేషన్. సో ఇంతకుముందు ఆంధ్ర బ్యాంక్గా పిలువబడేది ఇప్పుడు యూనియన్ బ్యాంక్ అయింది కాబట్టి మనకి యూనియన్ బ్యాంక్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇది మనకి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, పాన్ ఇండియా లెవెల్లో అంటున్నారు. సో ఇక్కడ పోస్ట్ వైజ్ డీటెయిల్స్ ఇచ్చారండి. ఇవన్నీ కూడా ఆఫీసర్ ఆఫీసర్ లెవెల్ పోస్టులు అనమాట. ఇవన్నీ కూడా ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలు కాబట్టి మనము మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దేనికైనా కూడా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. వేకెన్సీస్ కూడా ఈ విధంగా ఇచ్చారు, స్ప్లిట్ చేసి అన్నీ కూడా. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చి సిక్స్ not six numbers ఉన్నాయండి. కాబట్టి చాలా నెంబర్స్ ఉన్నాయని చెప్పాలి. అండ్ మీకు ఇక్కడ కేటగిరీ వైజ్గా కూడా పోస్టులు ఇచ్చారు చూడండి. సో అన్ని రకాల కేటగిరీస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అన్ని పోస్టులకి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీ కేటగిరీస్ని బట్టి చూసుకోండి, మీ ఎలిజిబిలిటీ అండ్ కేటగిరీ బట్టి చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారండి. Start date for payment fee, fee pay చేయడానికి స్టార్ట్ డేట్ వచ్చేసి థర్డ్ ఫిబ్రవరి అంట. Last date for payment fee దానికి కూడా దానికి ఏంటంటే twenty third February last date అంట ఫీ పే చేయడానికి. And submission of online application, ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి కూడా ట్వంటీ థర్డ్ అనమాట.
సో ట్వంటీ థర్డ్ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే సిటిజన్స్, ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ age, educational qualification and post qualification work experience గురించి ఇచ్చారు, చూద్దామండి క్లియర్గా. ఇప్పుడు మనకు కావాల్సిన నోటిఫికేషన్లో మనకి కావాల్సింది ఏంటంటే మెయిన్ మనము ఎక్స్పీరియన్స్ ఏమీ లేని వాటి గురించి మాట్లాడుకుందాం. ఎక్స్పీరియన్స్ ఉన్నవి కూడా ఇచ్చారు, కావాలంటే మీరు చూసుకోవచ్చు. నేను ఇప్పుడు ఫోకస్ చేసేది ఏంటంటే మనకి ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేనివి చెప్తున్నానండి. ఇక్కడ చూడండి, సీరియల్ నంబర్ ఎయిటీన్ సెవెంటీన్ నుండి మనకి seventeen, eighteen, nineteen, twenty and twenty one ఈ విధంగా ఇచ్చారు. వీటన్నిటికీ కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఫస్ట్ మనము serial number seventeen assistant manager electrical engineer దీని గురించి చెప్పుకుందాం. పోస్ట్ నేమ్ ఏంటంటే assistant manager electrical engineer. Minimum age వచ్చేసి ట్వంటీ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ ఉండాలండి. అదేవిధంగా దీని క్వాలిఫికేషన్ ఏంటంటే B E B Tech in electrical engineering with sixty percent marks ఉండాలి అగ్రిగేట్ మీకు. సో వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ మీకు ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ వాళ్ళకి పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే చాలు. రిమైనింగ్ వాళ్ళకి సిక్స్టీ కంపల్సరీగా ఉండాలన్నమాట మీ డిగ్రీలో. And next post assistant manager civil engineering. ఈ సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి minimum age twenty years, maximum thirty years ఉంటుంది. దీనికి కూడా మీకు ఏంటంటే B E B Tech degree in civil ఇంజనీరింగ్లో ఉండాలన్నమాట. వీళ్ళు వాళ్ళకు కూడా సిక్స్టీ పర్సెంట్ అయితే ఉండాలి అందరికీ. S T and S T or P W B D క్యాండిడేట్స్కి అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే చాలు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. Next position assistant manager architect. దీనికి ఏంటంటే age limit same twenty years minimum ఉండాలి, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ ఉండాలి. దీనికి ఎక్స్పీరియన్స్ దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి bachelor degree in architecture from university అంటున్నారు. అంటే ఆర్కిటెక్చర్లో మీకు బ్యాచిలర్స్ డిగ్రీ ఉండి ఉండాలి, మీకు దాంతోపాటు సిక్స్టీ పర్సెంట్ అగ్రిగేట్ అయితే వచ్చి ఉండాలి, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. అదేవిధంగా పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే చాలు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదండి. సో నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి అసిస్టెంట్ మేనేజర్ టెక్నికల్ అంటున్నారు. దీనికి ఏంటంటే maximum limit maximum minimum age twenty years, maximum thirty years ఉండాలి. Educational qualification degree in engineering in civil, electrical, mechanical, production, metallurgy, electronics, electronics and communication, computer science, information technology, textiles, chemical ఇవన్నీ కూడా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇంజనీరింగ్ డిగ్రీ ఉన్నవాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. విత్ సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. S C, S T, O B C, P W B D candidates అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే చాలా అగ్రిగేట్ మీకు. దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అదేవిధంగా next post assistant manager forex. దీనికి మినిమం ఏజ్ ట్వంటీ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ ఉండాలి. దీని క్వాలిఫికేషన్ ఏంటంటే గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్, ఎవరైనా కూడా గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
అండ్ మీకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే చాలండి. అండ్ మీకు full time regular M B A, P G D B A, P G D B M, P G P M, P G D M ఇలాంటివి స్పెషలైజేషన్ ఉండాలి. Finance and international business, trade finance ఈ విధంగా అయితే మీకు తెలిసి ఉండాలి. అంటే మీకు aggregate should be minimum two years. దీనికి కూడా మీకు అగ్రిగేషన్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే చాలన్నమాట. సో ఈ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు, దీంతోపాటు మీకు సర్టిఫికేట్ కూడా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. సో ఈ విధంగా ఈ పోస్టులకైతే నేను ఫైవ్ పోస్టులు చెప్పాను. వాటి దేనికి కూడా ఎక్స్పీరియన్స్ అవసరం లేదనమాట. రిమైనింగ్ ఎక్స్పీరియన్స్ కావాలి. మీకు ఇంట్రెస్ట్ ఉండి మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఆ ఏజ్ థర్టీ ఇయర్స్తో పాటు మీకు ఏజ్ రిలాక్సేషన్ ఉందండి. ఎస్సీ, ఎస్టీ అయితే ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది. డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి ten years, ex service man five and వీళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఉంది. ఇంకా చూసుకోండి friends. Age relaxation probationary period two years ఉంటుందండి. మీరు ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత జాబ్లో జాయిన్ అయ్యాక ట్రైనింగ్ పీరియడ్ టూ ఇయర్స్ అయితే ఉంటుంది. మీకు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఏమైనా త్రీ ఇయర్స్ మనం బాండ్ అయితే రాయాలన్నమాట. సో సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే మీకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారండి. తర్వాత గ్రూప్ డిస్కషన్ కానీ లేదంటే ఇంటర్వ్యూ కానీ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారనమాట. ఆన్లైన్ ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో చూద్దాము. ఇది మనం మాట్లాడుకునేది ఈ పోస్టులు కాబట్టి సెవెంటీన్ నుంచి ట్వంటీ వన్ వరకు కాబట్టి ఇది చూద్దాం ఫ్రెండ్స్. దీనికి ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత మీకు గ్రూప్ డిస్కషన్ కానీ పర్సనల్ ఇంటర్వ్యూ కానీ ఉంటుందండి. దాని తర్వాత మిమ్మల్ని మెరిట్ లిస్ట్లో పెడతారు, జాబ్ ఇస్తారనమాట. దీనికి ఆన్లైన్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది, reasoning fifty marks, professional knowledge relevant to the post hundred marks and English లాంగ్వేజ్లో ట్వంటీ ఫైవ్ మార్క్స్. ఈ విధంగా అయితే ఉంటే అన్నీ కూడా multiple choice questions. Total one fifty questions, marks వచ్చి టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. సో మీరు ఇది క్వాలిఫై అయిన వాళ్ళు గ్రూప్ డిస్కషన్ కానీ ఇంటర్వ్యూ కానీ కాల్ చేస్తారనమాట. మీకు అన్లాక్ లాంగ్వేజ్ వచ్చి ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుందండి పేపరు. అండ్ మీకు రాంగ్ ఆన్సర్ క్వశ్చన్ కూడా ఉంది. ఒక రాంగ్ ఆన్సర్కి వచ్చి ట్వంటీ ఫైవ్ మా twenty five percent of marks cut చేస్తారనమాట ఒక ఒకదానికి. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. మన సొంత రాష్ట్రంలోనే జాబ్ చేసుకునే అవకాశం కూడా ఉంది మనకి. ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ ఢిల్లీ, చండీగఢ్, లక్నో, కోల్కతా, పాట్నా, భువనేశ్వర్, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, భోపాల్, ముంబై, అహ్మదాబాద్. మనకి హైదరాబాద్ ఉంది కాబట్టి మనం ఈజీగా అప్లై చేసుకోవచ్చు అండి. సెంటర్ అక్కడ రాసుకోవచ్చు.
అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే జనరల్, ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ వీళ్ళకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలండి. అదే F S C, S T, P W B D candidates అయితే one seventy five rupees pay చేస్తే చాలు, ఇంక్లూజివ్ ఆఫ్ జిఎస్టీ కూడా కలిపి అంటున్నారు. సో ఈ విధంగా ఉంటుంది సార్ ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి మీకు ట్వంటీ త్రీ టూ అంటే ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ వరకు ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.